ఈ నెల ఇరవై తొమ్మిదిన మనకు amavasya రాబోతుంది. అది కూడా సూర్యగ్రహణంతో కలిసి వస్తుందన్నమాట. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా మనం ఏంటంటే కనుక ఈ amavasya కూడా మనకు కీడుతో వస్తుందండి. కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ యొక్క పరిహారం చెయ్యండి. అలా చేస్తే ఆ పిల్లలపై ఉండే కీడంతా కూడా పోతుంది. అలానే కాకుండా వారికి ఉండే గండాలన్నీ కూడా పోతాయి, గ్రహ దోషాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక దిష్టి దోషాలు కూడా పోతాయని మనకేంటంటే పురాణాలు చెబుతున్నాయన్నమాట. ఇలా ఏంటంటే కనుకనండి చక్కగా వారి జీవితం అనేది మారిపోతుంది. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే చూస్తారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. చేయటం వల్ల అయితే మంచి ఫలితాలు మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. గ్రహణంతో amavasya వస్తే దానికి చాలా శక్తి ఉంటుందని శాస్త్రాలే చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఏంటంటే కనుక ఈ పరిహారం చేయాలి. అలా చేస్తే వారి జీవితం మారిపోయి వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ పిల్లలపై ఉండే గండాలన్నీ కూడా తొలగిపోతాయి. వారికి ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరిస్తే ఏంటంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. నార్మల్గా మన పెద్దవాళ్ళు కూడా ఏంటంటే మనకు చెబుతూ ఉంటారండి, amavasya గ్రహణంతో కలిసి వస్తే పిల్లలకు కీడు వస్తుందని చెబుతూ ఉంటారు, కీడు జరుగుతుందని కూడా చెబుతూ ఉంటారు. ఆ రోజు కొన్ని పరిహారాలు చేయటం వల్ల ఆ పిల్లలపై ఉండే దిష్టి దోషాలన్నీ కూడా పోతాయి, పిల్లల ఎదుగుదల అనేది బాగుంటుందన్నమాట. అలానే కాకుండా పిల్లలకి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి ఏంటంటే కనుకనండి చక్కగా ఇలాంటి పరిహారాలు ఉపయోగపడతాయి. ఈ పరిహారాలన్నీ కూడా మనకు సిద్ధిస్తాయని పురాణాలు చెబుతున్నాయి, మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ amavasya కొంచెం ఏంటంటే పవర్ఫుల్గా వస్తుందండి. ఈ పరిహారం చేసుకుంటే మాత్రం తప్పకుండా ఫలితం అయితే కలుగుతుందన్నమాట. ఏమీ లేదండి, ప్రత్యేకించి మన పద్ధతిలో చెప్పాలంటే కనుక దిష్టి తీసేయడం అని అర్థం అనమాట. కొడుకులు ఏంటంటే కనుక వంశోద్ధారకుడు, వంశాన్ని ఉద్ధరించేవాడు. కాబట్టి మనం కొడుకుని పరిగణంలోకి తీసుకొని ఇలా కొడుకులకు చెడు జరగకూడదు, వాడి ఎదుగుదల బాగుండాలి అని మనం ఏంటంటే కొంచెం కొడుకులకు ప్రాధాన్యత ఇస్తాం కదా. కొడుకులు కూతుర్లు ఒకటే కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే గ్రహణం అంటే amavasya రోజున ఏర్పడుతుంది. కాకపోతే గ్రహణం మనకేం కనిపించదండి. కా కాకపోయినా మనకేంటంటే కొన్ని అంటే చెడు జరిగే అవకాశం అయితే ఉంటుంది, గండాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు మీ పిల్లలకండి సింపుల్గా ఈ విధంగా దిష్టి అనేది తీసేసుకోండి. వారి ఎదుగుదలను చూసి మీరే ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అసలు కొడుకులు ఉన్నవారు ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన పాల్గొన amavasya రోజున, అనగా కొత్త amavasya అండి, అంటే ఉగాదికి ఒక రోజు ముందు వస్తుంది కదా, ఈ రోజు ఏంటంటే సూర్యగ్రహణం ఏర్పడుతుందన్నమాట. ఇది సంవత్సరంలోనే మనకేంటంటే కనుక మొట్టమొదటి సూర్యగ్రహణం. కాబట్టి ఈ యొక్క సూర్యగ్రహణ ప్రకారం ఏంటంటే మనకు అంటే ఈ గ్రహణం మార్చి ఇరవై తొమ్మిది రాత్రి ఏంటంటే ఆరు గంటలకు ప్రారంభమవుతుందండి. అలా ప్రారంభమై ఏంటంటే కనుక మనకు రాత్రి వరకు కూడా ఉంటుంది. కానీ రాత్రి సమయాలలో మనకు సూర్యుడు కనిపించడు కాబట్టి ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది మన మీద ఉండదు. ఉండకపోయినా ఏంటంటే కొంచెం కీడుతో వస్తుందని మనకు వేద పండితులు కొన్ని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కావున ఏంటంటే కనుక మనము ఈ సమయాలలో కొన్ని విధి విధానాలు ఆచరించిన కొన్ని పరిహారాలు చేసుకున్న మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు, అంటే పట్టు విడుపు స్నానాలు కూడా చేయాల్సిన అవసరం లేదు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మనము అంటే ఇలా మనం తినే ఆహార పదార్థాలను కూడా మూసివేయటం, వాటి మీద గరకలు వేయటం, ఇంటిని క్లీన్ చేసుకోవటం ఇలాంటివి చెయ్యకుండా అంటే చెయ్యకపోయినా పర్వాలేదని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా గర్భిణీ స్త్రీలకు మాత్రం గ్రహణ నియమాలు పాటించాలి. గ్రహణ సమయాలలో ఏంటంటేనండి అసలు గర్భిణీ స్త్రీలు బయటికి రాకూడదు. ఈ పాల్గొన amavasya కూడా కొంచెం పవర్ఫుల్గా వస్తుందన్నమాట. అందుకే గర్భిణీలు ఎవరైనా ఉంటే, గర్భిణీ స్త్రీలు ఉంటే అలానే కాకుండా ఏంటంటే కనుక తగు జాగ్రత్తలు తీసుకోండి, సరిపోతుంది. ఈ సంవత్సరం పొడుగునా కూడా మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎనలేని సంపద మీ సొంతమవుతుంది. పిల్లల ఎదుగుదల బాగుంటుంది. పిల్లలకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈ పరిహారం అనేది చెయ్యండి. గ్రహణం ఎఫెక్ట్ కూడా మీ పిల్లలపై పడకుండా, మీ పిల్లలకు చెడు జరగకుండా, ఈ గ్రహణం వల్ల మీ పిల్లలకు ఎఫెక్ట్ అనేది పడకుండా ఉండటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి ఫలితాలను పొందుతారని చెప్పొచ్చు. ఈ పరిహారం అనేది ఏంటంటే కనుకనండి, కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేయటం వల్ల వారి జీవితం అనేది ఏంటంటే కనుక చక్కగా మారిపోతుంది. ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఆ పిల్లలపై ఉండే చెడు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. పిల్లలపై ఉండే చెడు ప్రభ అంటే ప్రభావాలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా పోతాయి. గ్రహణ విషకిరా అంటే విషకిరణాల నుంచి కూడా మనకు మంచి జరుగుతుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. మనం ఏంటంటే కొడుకులు ఉన్నవారండి సింపుల్గా చేసేసుకున్న పరిహారం అని చెప్పొచ్చు. మన పిల్లలు కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదండి. ఏంటంటే చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. పిల్లల ఎదుగుదల అనేది సరిగ్గా ఉండదు, ఎదుగుదల అనేది ఆగిపోతుంది. మా పిల్లలు బాగా సంపాదించేవారండి, కానీ ఇప్పుడు సంపాదించడం లేదు. మా పిల్లల సంపాదనపై కూడా ఏడుస్తూ ఉన్నారండి, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని బాధపడతారు. అలానే ఇంకా చిన్నపిల్లలు ఉన్నట్టయితే ఏంటంటే కనుక ఆ చిన్నపిల్లలు కూడా అండి అన్నం తినరు, మానం చేస్తూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు పిల్లలు ఇలా ఇబ్బంది పెడుతున్నారో కూడా కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో మనకు తెలియక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు కూడా ఈ రోజున ఈ పనిని మనం చేసుకోవటం వల్ల మంచి జరుగుతుంది. నార్మల్గా శాస్త్రాల ప్రకారం అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. అది కూడా ఉగాదికి ముందు వస్తుంది కాబట్టి ఇది కొంచెం పవర్ఫుల్ అండి, గుర్తుపెట్టుకోండి. మీరు అనుకోవచ్చు ఇన్నిసార్లు చెప్తున్నారండి పవర్ఫుల్ అని, కానీ నిజంగానే ఏంటంటే కనుక ఇది చాలా చాలా పవర్ఫుల్. ఎందుకంటే చెడుని మొత్తం తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకోవటానికి, మంచి ఫలితాలను పొందటానికి, మన జీవితాన్ని మార్చుకోవటానికి, మనకుండే దిష్టి దోషాలను తిప్పి కొట్టుకొని సంవత్సరం అంతా కూడా మనం పట్టిందల్లా బంగారంలాగా మార్చుకునే అవకాశం అమావాస్యకు ఉంటుందన్నమాట. అందుకే అమావాస్యకు కొంచెం పవర్ ఎక్కువగా ఉంటుందని చెబుతూ ఉంటారండి. అమావాస్యకు అతీత శక్తి కూడా ఉంటుందని చెబుతూ ఉంటారు. amavasya ఏంటంటే కనుక కొన్ని ఘడియలతో ఏర్పడుతూ ఉంటుంది. అమావాస్యలో చెడు ఘడియలు ఉంటాయి, మంచి ఘడియలు ఉంటాయి. చాలామందికి ఇది తెలిసే ఉంటుంది. కొంతమంది ఏంటంటే కనుక amavasya అంటేనే భయపడిపోతూ ఉంటారు. అయ్యో amavasya వస్తుంది, ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో, మా ఇంట్లో గొడవలు జరుగుతాయండి, మాకు amavasya కలిసి రాదండి అని కొంతమంది భయపడతారండి. మనలో కూడా ఏంటంటే amavasya వచ్చిందంటే మనం కొన్ని నమ్ముతూ ఉంటాం. నిజంగానే amavasya రోజు జరుగుతాయంటే నిజంగానే జరుగుతాయి, జరగవని కాదు, జరుగుతాయి. వాటి వల్ల మనకి ఇబ్బంది అనేది ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. అందుకే మనకుండే ఇబ్బందిని మనం తొలగించుకోవడానికి amavasya మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి మీరు మీ కొడుకులు ఉన్నారు, వారికి ఎదుగుదల లేదు, ఇబ్బంది ఉందండి, మా పిల్లలపై ఏడుస్తూ ఉంటారండి, ఇరుగువారు పొరుగువారు మా పిల్లలకు దిష్టి పెడుతూ ఉంటారండి, అంటే ఇలా మా పిల్లలపై చాలా వరకు కూడా నెగిటివిటీ ఉందండి, నెగిటివ్ వల్ల మా పిల్లలు చాలా సఫర్ అవుతున్నారు అనుకునేవారు చేయొచ్చు. ఇక్కడ ఈ విషయం మీరు గమనించుకోండి. పుట్టిన మూడు నెలల పిల్లల నుంచి ఇరవై ఐదేండ్ల పిల్లల వరకు కూడా చేయొచ్చు.
నలభై ఏండ్ల పిల్లల వరకు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలా కనుక చేసుకున్నట్టయితే మీ పిల్లలపై ఉండే చెడు ప్రభావం అంతా కూడా పోతుంది, వారి ఎదుగుదల బాగుంటుంది, సంపాదన పెరుగుతుంది, వారికి అభివృద్ధి అనేది ఉంటుంది. మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. మీరే అంటారండి చేసుకున్న తర్వాత బాగా చెప్పారండి, బాగా ఉపయోగపడింది, మాకైతే మంచి ఫలితం వచ్చింది అని. ఎందుకంటే మన సొంతంగా చెప్పేది కాదు, ఇది పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉంది. మన పెద్దవారు చెప్పిన పరిహారం అని ఒక రకంగా చెప్పొచ్చు. ఈ పరిహారం మనకు పురాణ గ్రంథంలో చెప్పబడ్డది. చాలా ప్రాచీనమైన పరిహారం కాబట్టి మీరు ఈ విధంగా చేయటం వల్ల మీకు ఫలితం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, నార్మల్గా ఒక కోడిగుడ్డు తీసుకోండి. కోడిగుడ్డు తీసుకొని మీరేంటంటే అన్నం వండుకుంటారు కదండి, ఉడకన్నము మనకు అంటే వండిన అన్నం ఉంటుంది కదా, అది మనం ఎంగిలి చేయకూడదు. అందులో నుంచి మీరు మూడు ముద్దల అన్నం తీసుకోండి. మూడు ముద్దల అన్నం తీసుకొని ఎడమ చేతితో మాత్రమే ముద్దలు కట్టండి. ఇలా ముద్దలు కట్టిన తర్వాత ఒక దాని మీద కుంకుమ చల్లండి, ఇంకో దాని మీద ఏంటంటే కనుక ఇలా పసుపు ఉంటే పసుపు చల్లండి, ఇంకొక ముద్ద అలాగే వదిలేయండి. తెలుపు ఉండాలి, తెలుపు, పసుపు, ఎరుపు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక కోడిగుడ్డు. ఈ కోడిగుడ్డుకు మీరు కుంకుమతో కానీ లేదంటే బ్లాక్ స్కెచ్ మార్కుతో ఇంటూ మార్క్ కానీ వేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత అందులో ఒక్కటే ఒక రూపాయి బిళ్ళ పెట్టండి. ఇలా పెట్టేసిన తర్వాత మీ పిల్లలకి ఏంటంటే కనుక ఆ పిల్లలని నించోబెట్టండి. ఇంట్లో కూడా చేసుకోవచ్చు, ఇంటి బయట కూడా చేయొచ్చు. ఇలా ఏంటంటే ఇక్కడ ఇంకొకటి గమనించుకోండి. ఇప్పుడు మీకు ఇద్దరు మగపిల్లలు ఉన్నారు, ముగ్గురు కొడుకులు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు అనుకోండి, వాళ్ళని నిలబెట్టి అందరిని ఒకటేసారి తీయకూడదు. ఇప్పుడు మన పిల్లల్లోనే మనము కొన్ని డిఫరెన్స్ చూస్తాం కదండి. ఒక పిల్ల అంటే ఒక ఇప్పుడు మన కొడుకులు ఉన్నారనుకోండి, ఒక కొడుకు ఏంటంటే కనుక కొంచెం యాక్టివ్నెస్ ఉంటారు, కొంచెం ఒక కొడుకు ఏంటంటే డల్లుగా ఉంటాడు, ఒకడు ఎప్పుడు కూడా అనారోగ్యంతో ఉంటాడు, ఇంకొక ఇంకొకడు ఏంటంటే కనుక కొంచెం యాక్టివ్గా ఉంటూ ఉంటారు. మన పిల్లలే మన పిల్లల్లోనే మనకి ఇలా ఉంటూ ఉంటుంది కదండి డిఫరెన్స్. కాబట్టి అందరిని నిలబెట్టి మీరు తీయకండి. ఇప్పుడు ముగ్గురుంటే ముగ్గురికి సపరేట్గా తీయండి, ఒకరుంటే ఒకరికి సపరేట్గా తీయండి, కానీ కలిపి మాత్రం తీయకూడదు. ఎందుకంటే వారిది వీరికి తాకుతుంది, వీరిది వారికి తాకుతుంది అనమాట. అలా మళ్ళీ మనకి ఇబ్బంది. కాబట్టి ఎవరిది వారికి సపరేట్ తీయండి. ఒకరిది తీసేటప్పుడు ఒకరిని ముందర ఉంచకూడదండి. ఇదేంటంటే మన పెద్దవారు కూడా మనకు చెప్తూ ఉంటారు, మనం కూడా మన పిల్లలకి ఇలా దిష్టి తీస్తూ ఉంటాం, మనం చూస్తూ ఉంటాం. ఇది ఎక్కువగా పల్లెల్లో జరుగుతూ ఉంటుంది, పట్టణాలలో కూడా కొంతమంది చేస్తారు, కానీ కొంతమంది నమ్మరు, మూఢనమ్మకంని కొట్టి పారేస్తూ ఉంటారు. మీకు నమ్మకం ఉందనుకోండి చేసుకోండి. మూడు ముద్దలు అన్నం కదండి, మనం ఏదో అంటే ముద్ద చేసామా లేదన్నట్టుగా కొంచెం ఇలా చిన్నగా ముద్దలు చేసుకోండి. మూడు ముద్దలు అన్నం తీసుకోండి, మూడు మూడు ముద్దలు, ఇద్దరుంటే ఇద్దరికి ఆరు ముద్దలు అన్నం చేసుకొని ఒకటి పసుపు ఒకటి కుంకుమ మన ఇంట్లోనే ఉంటుంది. అలానే కాకుండా ఒకటి తెలుపు అలాగే ఉంచండి, ఒక కోడిగుడ్డు తీసేసుకొని చక్కగా ఆ పిల్లలకి ఏంటంటే కనుక దిగదూర్చండి. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా దిష్టి తీస్తారండి. సవ్య దిశ సవ్య దిశలో దిష్టి తీస్తారు. అలానే కాకుండా నుదుటి భాగం నుంచి బొటన వేలు వరకు కూడా ఇలా దిగదూస్తూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతాలను బట్టి ఒక్కొక్క రకంగా తీస్తారు. మనమైతే ఏంటంటే కనుక చక్కగా అండి నించోబెట్టి దిష్టి తీస్తాం, కూర్చోబెట్టి దిష్టి తీస్తారు. ఇలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు దిష్టి తీస్తారు. కాబట్టి మీ ప్రాంతాన్ని బట్టి మీరు మీ విధంగా దిష్టి తీయండి. మాకు రాదండి అసలు ఎలా తీయాలో మాకు తెలియదంటే ఏమీ లేదండి. ఒక్కొక్క ముద్దని మీరు చేతిలో అన్నం పట్టుకుని ఆ పిల్లల్ని కూర్చోబెట్టేసి తల చుట్టూ పదకొండు సార్లు తిప్పి ఆ అన్నం మీద ఏంటంటే కనుక కొంచెం ఇలా ఇలా ఏంటంటే కనుక ఉమ్మించేటట్టు చేయండి. నిజంగా ఉమ్మి ఇట్లా తూ అన్నట్టుగా అనిపించండి. అనిపించిన తర్వాత అవన్నీ కూడా ఒక కవర్లో వేయండి. ఇంకా అదేంటంటే కనుక ఎవరికి తెలియకుండా బయట పడేయండి. రూపాయి బిళ్ళలు పెట్టాం కదండి, అవి కూడా పడేయాలండి అంటే కనుక వాటితో పాటు వదిలేయాలి. డబ్బుని ఎందుకు వదిలేయాలండి అని మీకు ఇక్కడ సందేహం రావచ్చు. డబ్బుని వదిలేయటం వల్ల మనకేం పాపం తాకదండి. కాకపోతే ఏంటంటే కనుక వాటితో పాటు ఏదైనా చెడు ఉంటే అది తిరిగి మన దగ్గరికి రాదని అర్థం అనమాట. అది తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి రావాలి. అలా పెట్టేసి ఏంటంటే కోడిగుడ్డు పగలకూడదు. మీరు పడేసి రండి అంటే కనుక కోడిగుడ్డును పగలగొట్టి అక్కడ పడేసి రాకండి. అక్కడ కవర్లో వేసుకుని తీసుకెళ్ళి అక్కడ వదిలేసి రండి. అలా అని జనావాస తిరిగే చోట అక్కడ పెట్టకండి. మన వల్ల ఇతరులకు హాని జరగకూడదు కాబట్టి ఎవరు తిరగని ప్రదేశం, ఎవరు లేని ప్రదేశం ఇలా ఉంటూ ఉంటాయి కదండి, అక్కడ వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి ఆ పిల్లలకు కాళ్ళు చేతులు మొత్తం కడిగేసి ఆ దుస్తులను మార్చేయండి. అవి ఉంచకూడదు. మళ్ళీ ఇలా చేయండి. ఒకవేళ మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, మీ మగపిల్లలకు చేయొచ్చండి అంటే ఆ పిల్లలకు కొంచెం దూరంగా పెట్టేసి పిల్లలకు ఇలా దిష్టి దోషాలు తీసేసి పడేయండి. ఒక రకంగా ఇది దిష్టి. అలానే కాకుండా ఎదుగుదల బాగుండటానికి, వారిపై ఉండే చెడు పోవటానికి, వారికంతా కూడా మంచి జరగటానికి మనం ఏంటంటే మన సాంప్రదాయ ప్రకారం కావచ్చు, ఎవరైనా కావచ్చు, కొడుకు కూతుర్లు ఒకటే. కానీ కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకు శాస్త్రాల్లో ఏం చెప్పబడుతుందంటే ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది మగపిల్లల మీదనే ఎక్కువగా ఉంటుంది. దీని ప్రభావం అనేది మగపిల్లల మీద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్లకు చెడు అంటే చెడు జరగకూడదు, ఎదుగుదల బాగుండాలి, ఎదగలేకపోతున్నారు, చాలా ఇబ్బందికి గురవుతున్నారు మన పిల్లలు అనుకున్న వారు మాత్రమే పరిహారం చెయ్యండి అని మనకు వేద పండితులు కూడా సూచించడం జరుగుతుందన్నమాట. ఈ గ్రహణం ఇలా మనకేంటంటే కనుక అమావాస్యతో కూడి వస్తుంది. అందుకే ఏంటంటే ఇది కొంచెం కీడుతో వస్తుంది. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ అమావాస్యనే కాదు, ఈ గ్రహణం అనే కాదు, ఏ గ్రహణాలు ఏ అమావాస్యతో కూడి వచ్చినా అవి మనకు కీడుతోనే వస్తాయి, కీడే జరుగుతుంది. కాబట్టి మనము వాటికి తగ్గట్టుగా పరిహారాలు చేయాలి. ఆ ప్రభావాలన్నీ కూడా ఏంటంటే మన పిల్లలపై ఉంటాయి, మన ఎదుగుదలను ఆపుతాయి. మనకేంటంటే గ్రహస్థితుల మార్పుల చేర్పుల వల్ల కూడా ఏంటంటే కనుకనండి మనకి ఇబ్బంది కలుగుతాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఈ పరిహారం చేసేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకుని అష్టైశ్వర్యాలను పొందండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా మీరు ఫలితాలను పొందుతారని చెప్పొచ్చు. ఇలా మీరేంటంటే మార్పుని మీరు చూసుకోగలుగుతారు, ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేసినట్టు మీరు ఎవరితో చెప్పుకోవటం, పంచుకోవటం ఇలాంటివి చెయ్యకూడదు. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, కొంతమంది ఉంటూ ఉంటారండి, మన ముందు బాగానే ఉంటారు కానీ వెళ్ళి ఒకరికి ఇద్దరికి చెప్పటం, ఇద్దరి నుంచి ముగ్గురికి చెప్పటం ఇలా అనేది జరుగుతూ ఉంటుంది కదా. కాబట్టి అలా ఉండకుండా కూడా ఈ పరిహారాలనే మీకు ఉపయోగపడతాయి. కాబట్టి ఆచరించేసి ఫలితం పొందండి. amavasya రోజున ఖచ్చితంగా ఈ పరిహారం అనేది అయితే చేసుకోండి. చేసేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. పిల్లల ఎదుగుదలతో పాటు ఆ పిల్లలకు ఉండే దిష్టి దోషాలు ఇలాంటి ప్రభావాలన్నీ కూడా పోగొట్టుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మనమండి ముఖ్యంగా ఇలా ఈ amavasya రోజున కొడుకులకు ఇలా దిష్టి తీస్తాం కదా. మరి మా పిల్లలు కూడా ఉన్నారండి, ఆడపిల్లలు. ఆ పిల్లలు కూడా ఎప్పుడూ జబ్బు పడిపోతూ ఉంటారు. మరి ఏం చేయాలంటే కనుక ఇదే పరిహారం ఆ పిల్లలకు కూడా చేయొచ్చు. ఇదే పరిహారం మనం ఆడపిల్లలకు కూడా చేసుకోవచ్చు. ఏమి కాదండి, మనకు శాస్త్రాల్లో ఏంటంటే కనుక పిల్లల పరంగా ఈ పరిహారం చేయొచ్చు. కొడుకుల అభివృద్ధి బాగుండాలి, కొడుకులు వంశోద్ధారకుడు, వంశాన్ని ఉద్ధరించేవాడు, కొడుకుకు చాలా ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి కొడుకు కీడు జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి కాబట్టి చేస్తున్నాం. అదే ఆడపిల్లలకు కూడా ఈ పరిహారం చేయొచ్చు. లేదంటే మీ పిల్లలకు దిష్టి దోషాలు ఉన్నాయనుకోండి, మనకు ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నట్టయితే వాళ్ళకు కూడా దిష్టి దోషాలు ఉంటాయి. నార్మల్గా amavasya రోజున ఆడపిల్లలకు మనము కావచ్చు, మగపిల్లలకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు అండి, దిష్టి తీస్తాము. అలా తీసేటప్పుడు మీ పిల్లలకు కూడా ఈ విధంగా దిష్టి తీయొచ్చు. ఇలా తీయటం మీకు కుదరకపోతే ఒక కోడిగుడ్డుని తీసుకోండి, దానిపైన ఇంటూ మార్కు వేయండి, చక్కగా దిష్టి తీయండి. కోడిగుడ్డును తీసుకెళ్ళి పగలగొట్టకుండా పెట్టి రండి. మీరు అనుకోవచ్చు కోడిగుడ్డుతో ఫలితం ఉంటుందండి అంటే కనుక మనకు కోడిగుడ్డు ఇచ్చినంత పరిహారం ఇంకా ఏది ఇవ్వదండి, ఏది కూడా దాని ముందుకు ఇంకా పనికి రాదని చెప్పొచ్చు. అంత పవర్ఫుల్గా కోడిగుడ్డు పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. చేస్తే మనకు అర్థమైపోతుందండి. పరిహారం చేయక ముందుకు మన పిల్లలు ఎలా ఉన్నారు, చేసుకున్న తర్వాత మన పిల్లలు ఎలా ఉన్నారు, వారి ఎదుగుదల ఎలా ఉంది అనేది మనం చూసుకోగలుగుతాము. మనం ఏం చేస్తాం, మన పిల్లలకు అనారోగ్యం ఉన్నప్పుడు బయటికి వెళతాము, డబ్బు ఖర్చు అంటే చేసుకుంటాము, చాలా డబ్బు ఖర్చు చేసుకుంటాం. అయినప్పటికీ కూడా మన పిల్లలకు అనారోగ్యం అనేది తగ్గదు. ఏమైందో అర్థం కాక ఇబ్బంది పడతాం, యంత్రాలు వేస్తాం, అవన్నీ కూడా చేస్తాం, మంత్రాలు వేస్తాం, అన్నీ చేస్తాం. కానీ ఒక్కసారి మీ పిల్లలు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఇలా amavasya గ్రహణం కలిసి వచ్చినప్పుడు కోడిగుడ్డుతో పరిహారం చేయండి, మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. మీ పిల్లలు ఎప్పుడు కూడా జబ్బు పడిపోతున్నారు, ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మా పిల్లలు అసలు బాగుండరండి, ఏది వచ్చినా కానీ మా పిల్లలకైతే తొందరగా ఎఫెక్ట్ అవుతుంది, ఆ ఎఫెక్ట్ వల్ల మా పిల్లలు బాధపడిపోతున్నారంటే కనుక మీరండి ఈ కోడిగుడ్డు పరిహారం చెయ్యండి. ఒకటే ఒక కోడిగుడ్డు, దానిపైన ఇంటూ మార్కు
ఇలా ఇంటూ మార్కు ఖచ్చితంగా వేయాలండి. అది వేయకపోతే
ఏంటంటే పరిహారానికి పనిచేయదనమాట. కోడిగుడ్డు పైన మనం బొగ్గుతో కానీ మనం ఆడవాళ్ళం పెట్టుకునే పెన్సిల్ ఉంటుంది కదా కాటుక, దానితో కానీ మీరు ఇంటూ మార్కు వేయాలి. ఎంత తిక్కగా గీస్తారో అంత మంచిదనమాట మీకు. అంటే డార్క్గా గీసుకోండి. ఇలా గీసేసి ఇలా మీరు ఏంటంటే కనుక పిల్లలకు కావచ్చు, ఆడపిల్లలు మగపిల్లలు ఎవరికైనా సరే చేసుకోండి. చేసేసుకుని వారిపై ఉండే దిష్టి దోషాలు పోగొట్టుకోండి. amavasya రోజున ఇలా పిల్లలకు దిష్టి తీస్తే ఎదుగుదలలో ఇబ్బందులు అనేవి ఉండవు, ఎదుగుదల బాగుంటుంది. ఒకవేళ వాళ్ళపైన ఏడుపులు దిష్టి దోషాలు ఉన్నా అవి తొలగిపోతాయి. నార్మల్గా ఏంటంటే కనుక మనమండి ఇలా కనీసం నెలలో ఒక్కసారైనా మన పిల్లలకు దిష్టి తీయాలి, తీస్తేనే చాలా మంచిది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా ఈ పరిహారాలు చేసుకోవటం వల్ల అయితే ఫలితం చూస్తామన్నమాట. చూసి ఆశ్చర్యపోతాం. పిల్లల పై ఉండే ప్రభావాలన్నీ కూడా తొలగిపోయి ఆ పిల్లల అంటే మంచి ఆ జీవితం అనేది ఉంటుంది. లైఫ్లో వాళ్ళు చాలా ఉన్నత స్థాయికి వెళ్ళటానికి, వాళ్ళ ఎదుగుదలలో ఆపటానికి ఇంక ఎవరి తరం కాదనమాట. మనని కొంతమంది చూస్తూ ఉంటాం కదండి, మనము మనమే ఏంటంటే కనుక ఎవరైనా పిల్లలు బాగున్నారు అనుకో, అబ్బా ఎంత బాగున్నారు ఇలా అనకూడదండి, ఎప్పుడు కూడా అనకూడదు. ఎందుకంటే మన కళ్ళు ఎలా ఉంటాయి, మన మాట తీరు ఎలా ఉంటుందంటే కనుక ఒక్కొక్కసారి కొంతమంది కళ్ళు చూస్తేనే ఏంటంటే కనుక ఇలా అగ్గి రాజేసుకుంటాయి అనమాట. కొంతమంది కళ్ళు దిష్టి దోషాలతో ఉంటూ ఉంటాయి, కొంతమంది మాటలు కూడా ఏంటంటే కనుక ఇలా దిష్టి దోషాలతో ప్రభావాలను ఏర్పడతాయి. కాబట్టి మీరు ఇలా మీ పిల్లలపై ఎవరైనా మీ పిల్లల్ని ఊకే పదే పదే ఇలా అంటున్నారు, ఇలా చేస్తున్నారు, అలా అన్నప్పటి నుంచి మా పిల్లలకు అసలు బాగుండకుండా పోతుంది అన్నప్పుడు ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే amavasya అండి.
ఏంటంటే చాలా పవర్గా వస్తుందన్నమాట. ఉగాదికి ఒక రోజు ముందు వస్తుంది కాబట్టి దీన్ని కూడా కొత్త అమావాస్యగా పరిగణించవచ్చు. ఈ amavasya కూడా అతీత శక్తి ఉంటుంది. amavasya అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, amavasya రోజున మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. amavasya ఇచ్చినన్ని ఫలితాలు ఇంకా ఏది ఇవ్వదండి. అందుకే అమావాస్యకు మన సాంప్రదాయాల ప్రకారం చాలా ప్రాధాన్యత ఇస్తారు. amavasya అత్యంత శక్తితో పాటు చాలా చాలా పవర్తో కూడా మనకు కూడి వస్తుందన్నమాట. amavasya రోజున కొన్ని పరిహారాలు చేయటం వల్ల మన జీవితం మారిపోతుంది. బిచ్చగాళ్ళు సైతం కుబేరులు అయిపోతారు. బిచ్చగాళ్ళు సైతం ఏంటంటే కనుక రండి కోటీశ్వరులాగా మారిపోతారనమాట. అందుకే అమావాస్యకు అంత ప్రాధాన్యత ఉంటుందని పురాణమే చెబుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక amavasya చాలా శక్తితో కూడి వస్తుంది, దానితో grahanam వస్తుంది. కానీ ఈ grahanam వల్ల మనకు ప్రభావాలు ఉండవు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం ఖచ్చితంగా నియమాలు ఆచరించాలి. గర్భిణీ స్త్రీలు ఏంటంటే ఆరు దాటిపోయిన తర్వాత సాయంత్రం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకండి. స్విచ్లు వేయటం, మూతలు పెట్టడం, కొయ్యటం ఇలాంటివి చేయకండి. కనిపించకపోయినా దాని ఎఫెక్ట్ అనేది ఎంతో కొంత ఉంటుంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఆ తర్వాత మనం నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే కనుక ఇలా మనము తెల్లారిన తర్వాత ఇంటిని క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా.